వైజాగ్ వన్డేలో మ్యాచ్ ఎక్కడ టర్న్ అయింది అని అడిగితే ఖచ్చితంగా ఇరవై ఏడవ ఓవర్ అని చెప్పాలి. అంతకు ముందు వరకు అంటే మొదటి ఇరవై ఆరు ఓవర్లో సౌత్ ఆఫ్రికా కేవలం రెండు వికెట్లు కోల్పోయి నూట యాభై ఎనిమిది రన్స్ చేసింది. రన్ రేట్ సిక్స్ పైనే ఉంది. మూడు వందల యాభై కొడతారేమో అనిపించింది. కానీ ఎప్పుడైతే ప్రసిద్ధ్ కృష్ణ తన సెకండ్ స్పెల్ ఇరవై ఏడవ ఓవర్ మొదలు పెట్టాడో అక్కడే కథ మారింది. అక్కడ నుంచి చివరి వరకు కేవలం నూట పన్నెండు పరుగులకే మిగిలిన ఎనిమిది వికెట్స్ కోల్పోయి సౌత్ ఆఫ్రికా కుప్పకూలింది. దీనికి ప్రధాన కారణం మన China man spinner Kuldeep Yadav. Kuldeep Yadav అంటే సౌత్ ఆఫ్రికా బ్యాటర్లకు వణుకు పుడుతుంది. గణాంకాలు చూస్తే మీకే అర్థమవుతుంది. సౌత్ ఆఫ్రికాపై ఇప్పటి వరకు పదహారు మ్యాచ్లు ఆడిన కుల్దీప్ ఏకంగా ముప్పై ఆరు వికెట్స్ పడగొట్టాడు. ముఖ్యంగా ఈరోజు నాలుగు వికెట్లు తీయడంలో ఒక అరుదైన రికార్డును సృష్టించాడు. వన్డేలో ఒకే టీం పైన అత్యధిక సార్లు అంటే ఫైవ్ టైమ్స్ నాలుగు వికెట్లు తీసిన భారత బౌలర్గా కుల్దీప్ చరిత్ర సృష్టించాడు. జింబాబ్వేపై జహీర్ ఖాన్ ఫోర్ టైమ్స్, వెస్టిండీస్పై షమీ ఫోర్ టైమ్స్ సాధించిన రికార్డులను కుల్దీప్ బ్రేక్ చేశాడు. వన్డేల్లో భారత్ తరపున అత్యధిక సార్లు నాలుగు అంతకంటే ఎక్కువ వికెట్స్ తీసిన జాబితాలో కుల్దీప్ దూసుకెళ్తున్నాడు. ప్రస్తుతం మహమ్మద్ షమీ సిక్స్టీన్ టైమ్స్ టాప్లో ఉండగా Ajit Agarkar twelve times second స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు Kuldeep Yadav లెవెన్ టైమ్స్ ఈ ఘనత సాధించి మూడో స్థానంలో నిలిచాడు. Anil Kumble ten times, Javagal Srinath ten times లాంటి లెజెండ్స్ ను కుల్దీప్ వెనక్కి నెట్టాడంటే విశేషం. వైజాగ్ స్టేడియంకి కుల్దీప్ యాదవ్ కి ఏదో అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ కుల్దీప్ బౌలింగ్ వేస్తే వికెట్ల వర్షమే. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వెస్టిండీస్ పై ఇక్కడే హ్యాట్రిక్ వికెట్లు తీశాడు. రెండు వేల పదిహేడులో శ్రీలంకపై మూడు వికెట్లు తీశాడు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాపై నాలుగు వికెట్లు తీశాడు. మొత్తంగా వైజాగ్ లో Kuldeep Yadav రికార్డు చూస్తే పదమూడు వికెట్లు తీశాడు. వైజాగ్ పిచ్ మీద కుల్దీప్ కింగ్ అని మళ్లీ నిరూపించుకున్నాడు. మరి Kuldeep Yadav బౌలింగ్ మ్యాజిక్ పై మీ అభిప్రాయం ఏంటి? రికార్డును కుల్దీప్ బ్రేక్ చేయగలడా? కింద కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.